ఈరోజు ఈ ప్రాంతం నుంచి పదే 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 జీవి ఆంజనేయులు గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకెవరూ లేరా బీసీ అభ్యర్థి, అనిల్ కుమార్ యాదవ్ తప్ప అని మాట్లాడుతూ ఉన్నాడు. నేను జీవి ఆంజనేయులు గారిని అడుగుతా ఉన్నా, ఏమయ్యా వైఎస్ఆర్సీపీలో ఆయన ఎంపీని తెచ్చుకున్నారు, టీడీపీలో ఇంకెవడు మనిషి లేడా అని అడుగుతా ఉన్నా. మీకు ఐదు సంవత్సరాలు వైసీపీలో ఉన్న ఎంపీని తీసుకొచ్చి మీరు పోటీ చేయించుకున్నారే, మీ పార్టీలో ఇంకెవడు లేడా? అనిల్ కుమార్ యాదవ్ మాత్రం పక్క నుంచి వస్తే మాత్రం బీసీ లేరని అడుగుతావా? ఇదే బీసీకి టికెట్ ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే కాదు కూడదు అని పార్టీ మారిన వ్యక్తికి మాత్రం బీసీలు ఓట్లు వేయాలంట, కానీ ఒక బీసీ అభ్యర్థికి మాత్రం ఓట్లు వేయకూడదని మాట్లాడుతున్నాం, ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా. కాబట్టి జీవి ఆంజనేయులు గారిని అడుగుతా ఉన్నానన్న, గుంటూరులో గల్లా జయదేవు ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు? అంటే మీ పార్టీలో మాత్రం చిత్తూరు నుంచి వచ్చి గుంటూరులో పోటీ చేయొచ్చు, అది సబబే. కానీ ఒక బీసీ అభ్యర్థి మాత్రం నెల్లూరు నుంచి ఇక్కడ పోటీ చేస్తే మాత్రం అది మీకు కరెక్ట్ కాదు. ఎవరు మీ మీద కొట్లాడుతుంది? ఎవరు మీ మీద పోరాడుతుంది? ఎవరు? బీసీ సోదరులు కాదా? కాదా అని అడుగుతా ఉన్నా. కాబట్టి రాజకీయంగా మాట్లాడుకుందాం, పార్టీ గురించి మాట్లాడుకుందాం. రెండు నెలలైంది నేను వచ్చి, అప్పుడే నా సౌరంగా నా మీద నా ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తూ ఉంటాడు. నా మా జెండా పట్టుకున్న వాళ్ళ మీద, మా కోసం అభిమానం ఇచ్చిన వాళ్ళ మీద కానీ ఎవరైనా కానీ వస్తే ఊరుకునే వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ కాదు అని మాత్రం తెలియజేస్తాను. కాబట్టి ఇక్కడున్న గ్రామంలో అందరినీ అడుగుతా ఉన్నానన్న.